Hi friends, Santoshi టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు నేను చూపించే వీడియో వచ్చేసి కబోర్డ్స్ లేవని బాధపడకుండా ఈ ప్లేస్ని ఎలా కవర్ చేయాలో చూపిస్తాను. అది కూడా మన ఇంట్లో ఉండే పాత చున్నీస్తో సెట్ చేసుకోవచ్చండి. 10 నిమిషాల్లో ఈ ప్లేస్ని మొత్తం మనం కవర్ చేసేద్దామండి. అయితే ఇక్కడ మనం ఏది కుట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి, చాలా సింపుల్గానే చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసేమో మనకి మేకుల బదులు యూజ్ అయ్యేటివి అనమాట. మనం ప్రతి చోట మేకులు అయితే కుట్టలేం కదండి. సో అట్లాంటప్పుడు ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఇవి మీషోలో బుక్ చేసి తెప్పించుకున్నానండి. వాల్ స్క్రూ స్టిక్కర్ అని టైప్ చేస్తే మనకి కనిపిస్తాయి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నాకైతే 124 రూపీస్లో వచ్చింది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 135 ఉంది. సో అది మనం ఫోన్పేలో ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే మాత్రం ఒక 11 రూపీస్ మళ్ళీ అక్కడ కూడా డిస్కౌంట్ వస్తుందన్నమాట. సో ఆ విధంగా నాకు 8 పీసెస్ అయితే వచ్చాయి. అయితే ఇది నేను యాక్చువల్గా షాప్ కోసం అనేసి తెప్పించానండి. షాప్లో బ్లౌజ్ హ్యాంగ్ చేయడానికి వస్తుంది అనేసి. సో సడన్గా నాకు ఎందుకో ఇది ఐడియా వచ్చింది. ఐడియా వచ్చిన తడవగా నేనైతే చేసి మీకు చూపిద్దామనేసి అనుకున్నాను. సో ఇక్కడ చూడండి, జస్ట్ దాన్ని సింపుల్గా ఇలా పైన స్టిక్కర్ తీసి పేస్ట్ చేయాలి అంతే. చాలా గట్టిగా ఉందండి, ఎంత లాగినా కూడా రావట్లేదు. చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా చాలా వరకు వేయొచ్చంట. మనం మీషోలో అన్ని రివ్యూస్ చూస్తాం కదా, అందులో కూడా చాలా ఫొటోస్ ఉన్నాయి. ఇంకా వీటిని మనం ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. మనకే ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి కదా. సో కొన్ని చోట్ల గోడలు గట్టిగా ఉండి కూడా మనకు మేకులు అనేవి దిగవు, ప్లస్ ఇట్లాంటి ప్లేసెస్లో అసలు దిగవు కదండి. సో వీటిని చాలా సింపుల్గా యూస్ చేసుకునేది నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఈ విధంగా నేను మొత్తము ఎక్కడెక్కడ అవసరం అక్కడంతా ఇవన్నీ పేస్ట్ చేసేసాను. తర్వాత అక్కడ మనం నాడలా కట్టడానికి ఇలాంటిది ఉంటుంది కదండి. ఇది వచ్చేసి మనకి బండి పైన 15 రూపీస్ లేదా 20 రూపీస్లో వచ్చేస్తుంది. సో అది కూడా మనకు కొంచెమే కావాలి, మొత్తం అయితే అవసరం లేదు కదా. సో నేను అది ఎక్కడెక్కడ ఎలా అవసరమో అలా కట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే నేను ఒక పాత చున్నీ తీసుకున్నానండి. ఇదైతే ఇప్పుడు వాడట్లేదు, సో ఇది యూజ్ అవుతుంది కదా అనేసి తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ మనము డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం మడత పెట్టేటప్పుడు ఎలా 2 ఫోల్డ్స్ చేస్తామో అలా చేసేసి మనకి హైట్ అనేది చెక్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఈ పాటికే చాలామందికి అర్థమైపోయి ఉండొచ్చు మనం ఎలా పెడతాము అనేసి. అయితే ఇక్కడ నేను ఒక చిన్న చేంజ్ అయితే చేస్తానండి. అదేంటి అంటే ఫస్ట్ అయితే హైట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. మరి మనం పూర్తిగా కిందికి కూడా పెట్టకూడదండి, ఎందుకంటే మనము అక్కడే బాగా నడుస్తాం కాబట్టి కాళ్ళలో తగులుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి పచ్చిగా అవుతుంది కదా, ఎంతైనా కిచెన్లో వాటర్ అది పడుతూనే ఉంటుంది. సో ఇబ్బంది అవుతుంది కదా అనేసి కొంచెం పైకే పెట్టుకుంటున్నాను. ఇక్కడ దారాలు చూసారు కదా, దానివల్ల ఇబ్బంది అవుతుంది మనకు మెయిన్ కాళ్ళల్లో తట్టుకొని పడడం కానీ అట్లా. అందుకని ఏం చేస్తానంటే ఆ దారాలు అనేది లోపల వైపుకి వెళ్ళిపోయేటట్టు పెడుతున్నాను చూడండి. అంటే ఇప్పుడు నేను చున్నీని ఫోల్డింగ్ ఉన్నదేమో కిందికి వేసాను, ఇలా ఓపెన్స్ ఉన్నదేమో పై వైపు నుంచి లోపలికి వెళ్ళేటట్టు సెట్ చేస్తున్నాను చూడండి. ఇలా కొంచెం కరెక్ట్గా సెట్ చేసుకొని సేఫ్టీ పిన్స్ పెట్టడమే. కింద చెప్పాను కదా, కొంచెం పైకి వచ్చేటట్టే పెడతాను, మరీ మొత్తం కింది కానించేటట్టు కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టే పెడతాను. తర్వాత ఇక్కడైతే నేను సేఫ్టీ పిన్స్ కూడా బయటికి కనబడకుండా పెడుతున్నానండి. అంటే ఈ విధంగా పైన లేయర్ కొంచెం జరిపేస్తే మనం మిగిలిన వాటికి పెడితే సరిపోతుంది. ఈ కార్నర్ ఆ కార్నర్ అలాగే చేయాలి.
ఇప్పుడు మధ్యలో పెట్టేటప్పుడు కూడా అంతే అండి, ఆ పైన లేయర్ ఒకటి కొంచెం జరిపేసి మిగిలిన వాటికి పిన్ చేసుకుంటే సరిపోతుంది. సో పైన వైపున మనకి ఏం పిన్స్ కూడా కనిపించవు అండ్ నీట్గా కూడా సెట్ అయిపోతుంది. దీనికోసం ఎటువంటి స్టిచ్చింగ్ కూడా అవసరం లేదు కదండి. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అయితే ఇప్పుడు ఇంకో సైడ్ ఉంది కదా, అక్కడ వచ్చేసి నేను క్లాత్ ఆల్రెడీ కుట్టి పెట్టానండి. సో ఇప్పుడు అది వేస్తాను నేను. చూడండి, ఇదైతే నేను ఆల్రెడీ మెషిన్ మీద స్టిచ్ చేశాను. అది కూడా చాలా సింపులే అండి. నేను లాస్ట్లో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు ఎలా కుట్టాను అనేసి. అది కుట్టడం కూడా చాలా సింపుల్ అండి. మన దగ్గర మెషిన్ లేకపోయినా చేతి కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన చున్నీ టిప్ ఉంది కదా, అలా కూడా చేసుకోవచ్చు అనమాట సేఫ్టీ పిన్స్తోని. సో ఇది నా దగ్గర క్లాత్ ఊరికేనే వేస్ట్గానే ఉంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేశాను. మనం ఇంకొంచెం స్పెషల్గా కావాలనుకుంటే ఈవెన్ మనం కర్టెన్ క్లాత్ తీసుకొని కూడా సేమ్ ఇదే విధంగా ఒక స్టిచ్ వేయించేసి కూడా మనము ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే మనకి ఈజీగా మూవబుల్ కూడా ఉంది కదండి. ఈవెన్ చున్నీ కూడా అంతే ఈజీగా మూవ్ అవుతుంది చూడండి. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా 10 నిమిషాల్లో మనమైతే సెట్ చేసాం కదా. ఈ ఐడియా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు నేను మెషిన్ మీద ఎలా కుట్టానో చూపిస్తున్నాను చూడండి. ఇది నార్మల్గా మెజర్మెంట్ తీసుకున్నాను నేను, అంత స్పెషల్గా టేప్తో కూడా చూడలేదండి ఇంట్లో. జస్ట్ ఇది నేను డైరెక్ట్గా షాప్కి వచ్చేసి నార్మల్గా అందాజ పైన అయితే కుట్టేశాను. సో ఇక్కడ ఇటు కార్నర్ అటు కార్నర్ ఉంది కదా, అది మొత్తము మనము పోగులు వెళ్ళకుండా కుట్టేసుకోవాలి ఈ విధంగా. సో ఇక్కడ సింపుల్గా ఇలా డబుల్ ఫోల్డ్ ఇచ్చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా నేర్చుకుంటున్నట్టయితే మాత్రం ఇలాంటివి కుడితే మీకు స్టిచ్చింగ్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుందండి. ఎందుకంటే ఇవంతా స్ట్రైట్ స్టిచ్ కదా, ఇలాంటివి కుడుతూ ఉంటే మనకి ఫాస్ట్గా కుట్టడం అనేది ఖచ్చితంగా అలవాటు అవుతుందండి. నిజానికి ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా స్ట్రైట్గా కుట్టు వేయడం కూడా సరిగ్గా రాదు. అది వాళ్ళకే ప్రాక్టీస్ మీద తెలిసిపోతూ ఉంటుంది. స్టార్టింగ్లో మనం ఇలా కుట్టామా అని అనిపిస్తుంది. సో అందుకని ఇలాంటివి కుడుతూనే ఉండాలి. ఇది కానీ లేదా పిల్లో కవర్స్ కానివ్వండి, చేస్తూ ఉంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, అరే ఇది మనం తయారు చేసాం కదా అని అనిపిస్తుంది. సో దాంతోపాటుగా మన స్టిచ్చింగ్ స్కిల్స్ అవన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవచ్చండి. సో జస్ట్ ఇప్పుడు నేను ఈ కార్నర్ ఇంకో కార్నర్ కూడా ఇలా మడతేసి కుట్టేశాను. నిజానికి నేను నా క్లాత్ ఎంత ఉందో అంతే తీసేసుకున్నానండి, ఎందుకంటే మెజర్మెంట్స్ ఏమీ లేవు కదా. సో జస్ట్ కర్టెన్ లాగా కాబట్టి నేను మొత్తం క్లాత్ అనేది తీసేసుకున్నాను. పై వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అదైతే నేను అందాజ ప్రకారం అయితే కట్ చేశాను. కానీ మొత్తం కుట్టిన తర్వాత అయితే పొడవు అనేది కొంచెం పెరిగిందండి. అది కూడా నేను ఇందాక మీకు అది పిన్స్ పెట్టేసి చూపించాను అనమాట. సో తర్వాత నేను నీట్గా సెట్ చేసుకుంటాను. అదే ఒకవేళ ఓన్లీ చున్నీస్తోనైతే మాత్రం మనకు ఆ ప్రాబ్లం కూడా లేదండి, మనకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవచ్చు కదా. ఇది జస్ట్ ఒక ఐడియా కోసం అనేది నేను చూపించానండి. అండ్ ఇక్కడ ఇప్పుడు స్టిచ్చింగ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, చాలామందికి ఇలా ఫోల్డింగ్స్ వేసేటప్పుడు పైన ఇలా ఫోల్డింగ్ కుడతాం కదా, అది వంకరలాగా వస్తుందన్నమాట. అంటే కొంచెం ఫోల్డింగ్ అయిపోయినట్టుగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. మనకి ఎంతైతే ఫోల్డింగ్ కావాలో ఆ ఫోల్డింగ్ దగ్గర మార్క్ వేసుకోవాలి. ఇక్కడ నాకు 2.5 ఇంచుల వరకు ఫోల్డ్ చేస్తాను కాబట్టి అక్కడ వరకు మార్కింగ్ అనేది వేశాను. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు మనకు స్ట్రైట్ ఉందని కనిపిస్తుంది. అక్కడ వరకు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మార్కింగ్ అనేది తీసుకోండి.
ఒకవేళ మరీ స్టార్టింగ్ ఉంటే మాత్రం మీరు ఫస్ట్ టైం మార్కింగ్ అంతా వేసుకొని ఒక స్కేల్తో లైన్ కూడా డ్రా చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఈ విధంగా కొంచెం కొంచెం దానికి మెజర్మెంట్స్ పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇలా కొంతమంది కస్టమర్స్ అయినా సరే మనకి కర్టన్స్ అవి తెచ్చిస్తారు కదా, పొడుగ్గా ఉన్నాయండి కొంచెం ఫోల్డింగ్ చేసి ఇవ్వండి అని. అలాంటప్పుడు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతే మాత్రం మనకి ఖచ్చితంగా ఎటువంటి ముడతలు లేకుండా కరెక్ట్గా కుట్టించి ఇవ్వగలుగుతామండి. ఈవెన్ మన ఇంట్లో ఉన్నా సరే మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలని అనుకుంటాం కదా, ఇలాంటి టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. చాలా సింపుల్ టిప్స్ కదండి. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇందాక నేను చూపించినట్టు ఓన్లీ కిచెన్ రూమ్ అనే కాదండి, మనకి ఎక్కడైనా షెల్ఫ్స్ కూడా ఓపెన్ ఉంటాయి కదా, అప్పుడైనా సరే మనం ఇలా స్టిక్కర్స్ అనేది యూజ్ చేసుకొని చాలా ఈజీగా వాటిని కవర్ చేసుకోవచ్చు అండి. షెల్ఫ్స్ అయితే మోస్ట్లీ ఎట్లయినా మనం కర్టన్స్ యూజ్ చేస్తాం కాబట్టి ఇంకా నీట్గా ఫినిషింగ్ లుక్ అయితే వచ్చేస్తుంది. మనకు నార్మల్గా బయట కూడా ఇలాంటి హుక్స్ అనేవి దొరుకుతాయండి, కాకపోతే అవి అంత గట్టిగా ఉంటాయని అయితే కాదు. ఇది మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంటాయనేసి చాలామంది మంచి రివ్యూస్ ఇచ్చారండి. అందుకనే నేను ఇంక ఇవి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. సో మోస్ట్లీ అయితే నేను చెప్పాను కదండి షాప్ కోసం అనేసి తెప్పించాను, కానీ నాకు అనుకోకుండా ఐడియా వచ్చింది కాబట్టి ఇదైతే మీతో షేర్ చేసుకోవాలనుకుని చూపించాను. సో ఇంతే అండి ఈ వీడియో. చూసారు కదా, ఇక్కడ లాస్ట్లో అయితే ఎటువంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వచ్చేసింది కదా. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి.